మన రెగ్యులర్ లైఫ్లో కనుక మనం చూస్తే పాడైపోయినటువంటి కుటుంబ సంబంధాలు, కెరీర్ ఫెయిల్యూర్స్, ఈ రెండు మన బ్రెయిన్లో కోపం, బాధ, నమ్మకం పోయినటువంటి పరిస్థితులను బాగా క్రియేట్ చేస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మన స్టేట్ ఆఫ్ మైండ్, మన బ్రెయిన్ కూడా బాగా నెగిటివ్ అయిపోయి ఉంటుంది, ఒక అసహనంలోకి వెళ్ళిపోయి ఉంటుంది. లిటరలీ చెప్పాలి అని అంటే బ్రెయిన్ డ్రైన్ అయిపోతుంది. ఎలా అనంటే ఇదిగో ఇలా, అంటే మన బ్రెయిన్ అంతా ఒక మురికి వాటర్తో నిండిపోయి ఉన్నట్టు ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం నమ్ముకొని ఒక సరికొత్త ఆలోచనతోటి బయటపడగలిగితే మనల్ని ఆపేవాడు ఎవ్వడు ఉండడు. ఎలా అని అనుకుంటున్నారా? మన బ్రెయిన్లో ఉండేటువంటి ఈ నెగటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక సరికొత్త పాజిటివ్ థాట్ తోటి ఎప్పటికప్పుడు నింపుకుంటూనే ఉండాలి. ఎలా శుద్ధి చేసుకోవాలి అని అంటే చూడండి, ఇలా ఇలా పాజిటివ్ థాట్ తోటి ఫిల్టర్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా సరికొత్త ఆలోచనతోటి ఫిల్టర్ చేసుకుంటూనే ఉండాలి. అలా మన పాజిటివ్ థాట్ని ఎప్పటికప్పుడు మనం ఇంజెక్ట్ చేస్తూ ఉంటే నెగిటివ్ థాట్ అంతా ఫిల్టర్ అయిపోయి అదిగో ఇలా నార్మల్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వచ్చేస్తూ ఉంటారు మీరు. లేదు అని అంటే జీవితం మొత్తం కొవ్వొత్తి కరిగిపోయినట్టు కరిగిపోతూ ఉంటుంది. అప్పటికి మీరు బయటపడలేదు అని అంటే బెస్ట్ రెమెడీ ఒకటి ఉంది, మెడిసిన్ లాగా పనిచేస్తుంది. భగవద్గీత ఫాలో అవ్వండి. మీరు గనక భగవద్గీతను ఫాలో అయితే డెఫినెట్గా ఎలాంటి డిప్రెషన్ ఉన్నా సరే, ఎలాంటి సమస్య ఉన్నా సరే బయటపడతారు.